గైస్, 3.8 update గురించి ఒక సీక్రెట్ ఫోటో లీక్ అయింది. దాన్ని కేర్ఫుల్గా గమనించిన తర్వాత మైండ్ బ్లోయింగ్ సీక్రెట్స్ అయితే కనుక్కున్నా. సో ఈ వీడియోలో మీకు 3.8 update యొక్క ఫీచర్స్ అన్ని చెప్పబోతున్నాను అనమాట. అండ్ గైస్, ఈ వీడియో ఉండిద్దో రిమూవ్ అయిద్దో నాకు తెలీదు, కాబట్టి ఉన్నప్పుడే చూసేసేయండి. అండ్ మర్చిపోకండి గైస్, మీకోసం ఇన్ని తీసుకొస్తున్నాను, సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. అండ్ ఇంకో చిన్న ట్విస్ట్ కూడా ఉందన్నమాట, వీడియో చివరిలో చెప్తా, చివరి వరకు చూడండి. ఇంకా మనకి లీక్ అయిన 3.8 update developer meeting scribble note ఇది. దీంట్లో ఒక్కొక్క దాన్ని గమనిస్తే 3.8 update ఇలా ఉండబోతుందని చిప్పులు కొడతాయన్నమాట. సో మీకు ఒక్కొక్కటి నీట్గా జూమ్ చేసేలా చూపిస్తా. ఫస్ట్ది నేను గమనించింది స్టార్టింగ్లో చూడండి, theme and game play. So 3.8 update యొక్క థీమ్ వచ్చేసి రైల్వే స్టేషన్ అనమాట. అంటే నార్మల్ రైల్వే స్టేషన్ కాదు, గేమ్లో మనకి మ్యాప్లో పట్టాలుండి పట్టాల మీద ట్రైన్ వెళ్తూ ఉంటుంది. మీకు నచ్చినప్పుడు ట్రైన్లో ఎక్కడము, కావాలంటే కోచింగ్ దగ్గర, స్కూల్ దగ్గర అలా దిగచ్చు అనమాట. సో మ్యాప్ మొత్తం మీద చాలా రైల్వే ట్రాక్స్ ఉంటే దాని మీద ట్రైన్ వెళ్తూ ఉంటుంది. ఇది 3.8 update యొక్క మెయిన్ థీమ్ అనమాట, కోర్ థీమ్. అసలు ఏ ట్రైన్స్ ఉంటాయో, ఎక్కడెక్కడ ఉంటుందో, ఏమేమి లొకేషన్స్ నుంచి ట్రైన్ వెళ్తుంది అన్నది మనకి బీటా వచ్చిన తర్వాత తెలిసింది. బీటా 1 or 2 వీక్స్లో వచ్చింది అనమాట. అప్పుడు మనం ఫుల్ ఫ్లెడ్జ్గా ఆ మ్యాప్ మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇప్పుడు పక్కన ఇంకో ఫీచర్ చూసుకుంటే పారాషూట్ నుంచి ఎంతో పడుతుంది. సో మేబీ మనకి పారాషూట్ని కూడా యాడ్ చేస్తారనుకుంటా, దాని నుంచి సప్లైస్ రావడం అలా ఏమైనా జరిగిద్ది అనుకుంటా. సో దీని కింద చూసుకుంటే కనుక మనకి క్లాసిక్ మోడ్లో ఇప్పటి నుంచి మనం బైక్ మీద వెళ్తూ కూడా ఎనిమిస్ని షూట్ చేయొచ్చు. అబ్బా, తోప్ ఫీచర్ ఇది. అంటే మనం ఇప్పటి నుంచి వెహికల్ని రైడ్ చేస్తూ ఎనిమిస్ని షూట్ కూడా చేయొచ్చు. ఇక్కడ కేవలం బైక్ మాత్రమే కనబడుతుంది, అన్ని వెహికల్స్లో చేసి ఇంకా బాగుంటుంది. మళ్ళీ రైడ్ చేస్తూ కేవలం నార్మల్ ఎస్ఎంజీసే వాడాలంటే కనుక కుదరదు, అన్ని గన్స్ వాడేటట్టుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా దీని నుంచి కొంచెం పక్కన చూస్తే కనుక ఇక్కడ చూసుకుంటే కనుక స్క్రీబుల్లో మనోడు బండి టైర్ని రిపేర్ చేస్తున్నట్టు కనబడుతుంది. సో నేను ఆల్రెడీ గేమ్ ఫర్ ఫీచర్లో ఒక ఫీచర్ చూశాను, అదేంటంటే మనకి టైర్ వెహికల్ కిట్ అయితే ఉంటుంది. అచ్చం మనకి మెడికిట్ అలానో వెహికల్ కిట్ ద్వారా మనం వెహికల్స్ అయితే రిపేర్ చేయొచ్చు. సేమ్ అదే ఇక్కడ కనబడుతుంది. ఇదే ఫీచర్ మనకి 3.8 అప్డేట్లో కూడా రాబోతుంది. సింపుల్గా టైర్ పంచర్ అయితే మనం టైర్ రిపేర్ చేయొచ్చు. కొంచెం లెఫ్ట్కి వస్తే ఇక్కడ మనోడు మన టీమ్మేట్ని హీల్ చేస్తున్నాడు. నాకు అర్థం కాలేదబ్బా, అంటే మన టీమ్మేట్స్ని మనం హీల్ చేయొచ్చా ఏమో, మీరు కొంచెం గమనించి మీకు ఆ ఐడియా తడితే కనుక కామెంట్ చేయండి. దీన్ని స్కిప్ చేసి కొంత కిందకు వద్దాము. ఇక్కడ వావ్ మోడ్లో మనకి ట్రైన్ ఉండబోతుంది. సేమ్ 3.8 అప్డేట్ లాగా వావ్ మోడ్లో కూడా మన ట్రైన్ ఇస్తున్నారు. దాంతోపాటు గాడ్జిల్లా కూడా ఉండబోతుంది అనమాట. సో గాడ్జిల్లా ఫ్యాన్స్ మిస్ అయి ఉంటే కనుక 3.8 అప్డేట్లో ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా కొంచెం పైకి వస్తే కనుక మెట్రో రైల్లో కూడా ట్రైన్ మోడ్ ఉంటుంది, అది స్కిప్ చేద్దాము. ఇటు సైడ్ అది ల్యాప్టాప్ కనబడుతుంది, మేబీ అది హ్యాకర్స్కి సంబంధించింది అనుకోండి, అది కూడా స్కిప్ చేద్దాము. దాని కిందకు వస్తే ఈ స్క్రిబుల్ చూడగానే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి. ముఖ్యంగా యానిమే లవర్స్ ఈ పిక్ని అసలు గుర్తుపట్టకపోతే ఇంకా వేస్ట్ అబ్బా, మీరు యానిమే లవర్సే కాదు. నేను చెప్పేస్తా, ఇది అటాక్ అండ్ టైటన్ కొలాబరేషన్ అనమాట. ప్రీవియస్ అప్డేట్లో మనకి టెక్ అండ్ కొలాబరేషన్ ఎలానో, ఈసారి మన గాడ్జిల్లా కొలాబరేషన్ ఎలానో, 3.8 అప్డేట్లో మనకి అటాక్ అండ్ టైటన్ కొలాబరేషన్ ఉండబోతుంది. ఆ కొలాబరేషన్లో భాగంగా మనకి ప్రైస్ పాత్ ఈవెంట్ తీసుకురాబోతున్నారు. దాంట్లో ఇంకా మనకి అటాక్ అండ్ టైటన్లో చాలా క్యారెక్టర్స్ అయితే ఉండబోతున్నాయి. లీక్స్ వచ్చినాయి, బట్ మీకు చూపించకూడదు, చూపిస్తే మనకి స్ట్రైకులు పడతాయి అనమాట. కాబట్టి స్కిప్ చేస్తున్నాను. ప్రెసెంట్ అయితే మాత్రం అటాక్ అండ్ టైటన్ ఫ్యాన్స్ మాత్రం ఎక్సైటెడ్గా ఫీల్ అవ్వండి. 3.8 అప్డేట్లో మీకోసం మంచి మంచి స్కిన్స్ ఉండబోతున్నాయి గేమ్లో. ఇంకా ఇంతే అబ్బాయి, ఇంకేం లేవు ఎక్కువగా స్క్రిబుల్ చేయాలి. కాన్ఫిడెన్షియల్ do not leak అని కింద ఏదో రాశారు, ఇంకా ఇవన్నీ తెలిసిందే కదా. ఇప్పుడు మీకు పెద్ద సీక్రెట్ రివీల్ చేయబోతున్నాను, అతి పెద్ద ట్విస్ట్ అనమాట. ఇది లీక్ కాదు, బొక్క కాదు, ఇది గేమ్ వాడే అఫీషియల్గా పెట్టారనమాట వాడు డిస్కార్డ్ సర్వర్లో. ఆల్రెడీ గ్లోబల్ వర్షన్ వాళ్ళ డిస్కార్డ్ సర్వర్లో ఉంటే ఈ పిక్ మీరు చూసే ఉంటారు. ఏదో కొంచెం హైప్ ఇద్దామని ఏదో కొంచెం క్లిక్ బెట్ కింద అలా లీక్ గీక్ అని చెప్పాను. సో అంతే గైస్, ప్రెసెంట్ అయితే మాత్రం 3.8 అప్డేట్లో వచ్చిన ఫీచర్స్ అయితే ఇవన్నమాట. మెయిన్ ఆ ట్రైన్ అనేది ఎలా పెడతారు, అసలు ఎక్కడి నుంచి ఏ పొజిషన్లో ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎంత ఫాస్ట్గా వెళ్తుంది, మనం ఎక్కచ్చా, మనం డ్రైవ్ చేయొచ్చా, ఇలాంటివి చూద్దాం గైస్. 1 వీక్ ఆగండి, బీటా వస్తుంది. బీటాలో మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దబా దబా ట్రైన్లు మనమే గాల్లో వెళ్ళే పనులు చూపిస్తా. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బై గైస్.